అస్సలాము అలైకుమ రహ్మతుల్లాహి వ బరకతు. అల్లాహ్ సుబ్హానాహూ ఖురాన్ గ్రంథములో ఈ విధంగా తెలియచేశారు. అల్-యౌమ అక్మల్తు లకుం దీనకుం. ఈ రోజు మీ కోసం ఈ ధర్మాన్ని పరిపూర్ణం చేశాను అని అల్లాహ్ సుబ్హానాహూ తల తాలా తెలియచేశారు. అయితే ఆ ధర్మం ఇస్లాం. అల్లాహ్ వద్ద ద ఆమోద్యగమే ధర్మం అది ఇస్లాం మాత్రమే. అల్లాహ్ సుబ్హానాహూ వద్ద అతి పెద్ద పాపము లేదా ఘోరమైన పాపం ఏమిటి అన్న ప్రశ్న వచ్చినప్పుడు షిరిక్ షిరిక్ అనేది ప్రతి ముస్లింకి తెలిసి ఉండాలి ఎంతో మంది ఇస్లాం విమర్శకులు హత్య పెద్దదా లేదా షిరిక్ పెద్దదా అని ప్రశ్నిస్తున్నారు బలాత్కారం పెద్దదా షిరిక్ పెద్దదా అని ప్రశ్నిస్తున్నారు ముందుగా అల్లాహ సుహావతాల వద్ద మనకు తెలియాల్సినటువంటి విషయము అల్లాహ సుహతాల వద్ద షిరిక్ అతి పెద్ద పాపము అల్లా పాపాన్ని క్షమించదలుచుకున్నప్పుడు ఏ కారణం లేకుండా ఆయన క్షమిస్తాడు కానీ షిర్కి క్షమాపణ లేదు అని కురాన్ గ్రంథంలో స్పష్టం చేసేయటం జరిగింది అతను బతికి ఉండగా క్షమాపణ కోరితే అల్లా క్షమిస్తాడేమో మరణించిన తర్వాత క్షమాపణ లేదు అని కురాన్ స్పష్టం చేసేసింది ఇందులో ఎలాంటి మార్పు చేర్పులు అనేవి లేవు అయితే ప్రపంచ విషయంలో ప్రపంచ విషయంలో ఏది పెద్ద నేరం ఇప్పుడు దేన్ని మీరు ముందుగా ఆపుతారు అంటే ప్రవక్త మహమ్మద్ సలల్లాహ హులేస్ గారు మనకు ఒక దిశ చూపించారు మన రానుకరా మీరు ఎవరైతే ఒక పాపాన్ని చూస్తారో ఫలి మీ చేతులతో దాన్ని ఆపండి అని అన్నారు ఫైల్లం ఎస్తత్వ మీరు గనక అలా చేయలేని పక్షంలో ఫబిలిసాని కనీసం నాలుగోతో అయినా కూడా నోటితో అయినా కూడా చెప్పండి ఫైల్లం ఎస్తత్వ అది కూడా చేయలేమనుకుంటే మీ హృదయంలోనైనా కూడా అది తప్పు అని భావించండి ఇది విశ్వాసంలో అతి చిన్న భాగం అని అన్నారు విశ్వాసం ఎక్కువ ఉంటే నోటితో చెప్పి దానిని ఆపాలి ఇంకా ఎక్కువ ఉంటే మన బలం చూపించి మరి ఆ పాపాన్ని ఆ హత్య చేసే మనిషిని ఆ బలాత్కారం చేసే మనిషిని ఆపాలి చట్ట ప్రకారం అతన్ని శిక్షించాలి ఇది ఇస్లాం యొక్క సూత్రము అల్లా సుబ్బన్ కురాన్ గ్రంథంలో తెలియచేశాడు మన్ ఫిల్ ఎవరైతే అన్యాయంగా అకారణంగా ఒక ప్రాణాన్ని హతమారుస్తారో వారు భూమి మీద ఉన్న సమస్త మానవులను సమస్త ప్రాణులను హతమార్చినంత పాపాత్ములు అని అల్లా సుమోనతల అన్నాడు కాబట్టి ఈ హత్యని గానీ బలాత్కారాన్ని గానీ బలవంతంగా అయినా కూడా ఆపుతాము ఎందుకంటే ఇది ప్రపంచ విషయము ప్రపంచ విషయంలో ప్రపంచ సూత్రాలు అల్లా సుహోనతల తెలియచేశాడు అల్లాహ్ వద్ద ఏది పెద్ద పాపము అంటే ఇవి షిరికే అతి పెద్ద పాపము ఇది ఇస్లాం సూచించినటువంటిది షిరిక్ పెద్దది భావించాం కాబట్టి మిగతా మొత్తం చిన్న చిన్న వేలే పట్టించుకోలే చేయొచ్చులే అని కాదు ముఖ్యమైనటువంటిది అల్లాహ్ వద్ద షిరిక్ ప్రపంచ సూత్రాలలో అతని ధనము గాని ప్రాణము గాని మానం గాని దేనిని కూడా భంగపరిచే అవకాశాలు ఆస్కారాలు అంటూ ఏమీ లేవు ఇవి ప్రపంచ సూత్రాలు వీటిలో దేనిని భంగపరచడానికి చూసినా కూడా పూర్తి మానవ సమాజాన్ని హాని కలిగించినంత పాపాత్ములు అని ఇస్లాం మనకు దిశ చూపించింది ఇప్పుడు మన కళ్ళ ముందు షిరిక్ జరుగుతుంటే నోటితోనే చెప్పాలి ఇక్కడ బలవంతం చేయటానికి లేదు ధర్మం విషయంలో బలవంతం అంటూ ఏమీ లేదు ఏది సత్యము ఏది అసత్యము మీ ముందు స్పష్టం చేసేయటం జరిగింది అని అల్లా సుహానతలు అన్నాడు వహదైనాహున్చిదైన్ మీకు ఇవ్వబడిన రెండు మార్గాలు మీ ముందే ఉన్నాయి వ మలత్ ఇల్లా అలియాబుదూన్ మేము మానవులను మరియు జిన్హాతులను మా ఆరాధన కోసం సృష్టించాము లేన బ్లూ హకుమ్ అయ్యో కుమ్మా మంచి పనులు ఎవరు చేస్తారు అన్న పరీక్ష కోసము అని అల్లా సుహానతలు అన్నాడు ముందుగా అల్లాకు ఆరాధన ఈ ఆరాధన చేస్తేనే ఇది ఇష్టపడతాడు ఆ తర్వాత ప్రపంచ సూత్రాలు కాబట్టి ప్రపంచ వసతులు కాబట్టి ప్రపంచ ఏర్పాట్లు కాబట్టి ఇందులో మంచి పనులు చేయండి అని అల్లా స్వంతలు ప్రోత్సహించాడు కానీ ఇస్లాం ద్వేషం కారణంగా ఇస్లాం యొక్క ద్వేషం కారణంగా ఇస్లాం అంటే కేవలం అల్లహిని నమ్మటం బాంబులు పెట్టడము అల్లాహని నమ్మటం ఇతరులను ఇబ్బంది పెట్టడము అల్లాహ్ను నమ్మటము జనాల్ని పీక్కు తినటము ఇలాంటి ఒక రకమైనటువంటి దృక్పథాన్ని ఇస్లాం ద్వేషాల నోటి నుంచి మనకు వినిపిస్తుంది ఇస్లాంని ద్వేషించే వాళ్ళు కల్పించడానికి పూర్తి ప్రయత్నం చేస్తున్నారు ఇరవై నాలుగు గంటలు వాళ్ళ పనే యొక్క ద్వేషంగా పెట్టుకున్నారు కాబట్టి జాగ్రత్త వహించాలి మనం మాట్లాడే ముందు కూడా ఇస్లామిక సూత్రాలేమిటి ఆ సూత్రాలు ఎప్పుడు ప్రపంచ విషయమా పరలోక విషయమా ప్రపంచ విషయాలు వర్తిస్తాయా పరలోక విషయాలు వర్తిస్తాయా అవగాహన అనేది తెలిసి ఉండాలి ప్రతి ఇస్లాం ద్వేషం ముందు కూడా ఉన్న పళ్ళంగా నేను సమాధానం చెప్తాము అని చెప్పకూడదు అల్లాహ్ సుభానోత్త అంటున్నాడు సలామా విశ్వాసులు ఏం చేస్తారు మూర్ఖులు ఎదురు పడినట్లయితే సలాం చెప్పి వెళ్ళిపోతారు అని అల్లాహ సుబానోత్త అన్నాడు కాబట్టి ఇస్లాం ద్వేషులు ఈ గుంట నక్కలు చాలా చోట్లే ఉన్నారు ఇస్లాం ఏ చిన్న విషయం అయినా కూడా వారికి ఆసరాగా కనిపిస్తే ఇస్లాంని బద్నాం చేయటం కోసము ఇస్లాం యొక్క ద్వేషాన్ని పెంచటం కోసం పూర్తి ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళతో జాగ్రత్త వహించాలి తెలిసిన వారికి బుద్ధి ఉన్నవారికి అవగాహన ఉన్నవారికి చెప్పాలి అని కురాన్ మనకు తెలియచేసింది కాబట్టి హత్య పెద్దదా షిరిక్ పెద్దదా అంటే ప్రపంచ విషయంలో అడుగుతున్నారా పరలోక విషయంలో అడుగుతున్నారా దేన్ని నాపుతారు అంటే ప్రపంచ విషయంలో అడుగుతున్నారా పరలోక విషయంలో అడుగుతున్నారా ఈ విధంగా అవగాహన మన దగ్గర ఉండాలి చెప్పే వాళ్ళ మాట వాళ్ళ మనస్తత్వము వాళ్ళ జీవితం మనకు తెలిసి ఉండాలి ఆ తర్వాత సమాధానం సరైన విధానంలో ఇవ్వాలి వాళ్ళు అనేశారు మేము కూడా అరుస్తాము అంటే ఈ అరవటాలు కరవటాలు ఇస్లామిక పద్ధతుల్లో సిద్ధాంతాలు లేవు ఇది ఏదైనా కూడా అత్యుత్తమ మార్గంలో వారికి సమాధానం చెప్పండి అని ఎల్లా శుభవనత్తల తెలియజేశాడు